హలో అండి, ఈరోజు రెసిపీ beetroot halwa. బీట్రూట్ అంటే తినడానికి చాలామంది ఇష్టపడరు. అబ్బో ఎర్రెర్రగా ఉంటుంది, దానిని చూస్తేనే తినాలి అనిపించదు అని అంటారు. కానీ ఇలా హల్వా చేసి పెడితే ఖచ్చితంగా బీట్రూట్ తినని వాళ్ళు కూడా ఇష్టపడతారు తినడానికి. బీట్రూట్ హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఇందులో కాల్షియం, ఐరన్, విటమిన్ ఏ, సిలు బాగా ఉంటాయి. అంతేకాకుండా ఇందులో ఫోలిక్ యాసిడ్ కూడా ఉంది. ప్రెగ్నెంట్ లేడీస్కి చాలా మంచిది. ఈ హల్వా ప్రాసెస్ కూడా చాలా సింపుల్. కాకపోతే స్వీట్ రెడీ అవ్వడానికి కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది. ఇక్కడ నేను 400 గ్రాముల బీట్రూట్ని తీసుకొని శుభ్రంగా కడిగి పీల్ చేసి తురుముకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి హీట్ అయ్యాక 2 స్పూన్స్ నెయ్యి వేసి కరిగిన తర్వాత తురిమిన బీట్రూట్ని వేసి లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఇక్కడ బీట్రూట్ వేయించడంలోనే హల్వా టేస్ట్ వస్తుంది. బీట్రూట్ సరిగ్గా వేగకపోతే హల్వా బీట్రూట్ స్మెల్ అనిపిస్తుంది అండ్ టేస్ట్ కూడా అంత బాగోదు. కాబట్టి బీట్రూట్ పచ్చివాసన పోయి సాఫ్ట్గా అయ్యే వరకు వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకుంటే బీట్రూట్ బాగా వేగుతుంది. బీట్రూట్ వేగేలోపు ఒక 15 బాదంని తీసుకొని నానబెట్టి తొక్కు తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసి పల్స్ మోడ్లో మిక్సీ వేసుకోవాలి. తర్వాత కొంచెం పాలు పోసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. బీట్రూట్ సాఫ్ట్గా అయ్యాక మిక్సీ వేసిన బాదం పేస్ట్ని వేసి బాగా కలిపి ఒక 5 మినిట్స్ కలుపుతూ ఉడకనివ్వాలి. బాదం పేస్ట్ వేశాక ప్యాన్ అడుగంటుతుంది, చూసుకొని కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ 250 ml పాలు పోసి మీడియం ఫ్లేమ్లో పాలు మొత్తం పోయే వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు కావాలంటే చిటికెడు ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఉప్పు వేస్తే పాలు కొంచెం కొంచెం విరిగి కోవా వేసిన టేస్ట్ వస్తుంది. అలా కూడా ఒకసారి ట్రై చేశాను, టేస్ట్ చాలా బాగుంది. పాలు పోసి ఉడుకుతున్నప్పుడు హల్వా కలర్ చేంజ్ అవుతుంది, బట్ ఫైనల్గా మళ్ళీ బీట్రూట్ కలర్కే వస్తుంది. ఇప్పుడు పాలు మొత్తం అయిపోయి హల్వా దగ్గర పడింది. 150 గ్రాముల పంచదార వేసుకోవాలి. పంచదార అనేది స్వీట్ తినేదానిని బట్టి కొంచెం అటు ఇటుగా వేసుకోవాలి. కొంతమంది స్వీట్ ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువగా ఇష్టపడతారు. సో చూసి వేసుకోవాలి. పంచదార మొత్తం కరిగి ఒక 5 మినిట్స్ అలా ఉడకనివ్వాలి. పంచదార కరిగిన తర్వాత చూస్తే మళ్ళీ స్వీట్ కలర్ నార్మల్గా వస్తుంది. పంచదార కరిగి మళ్ళీ స్వీట్ మొత్తం దగ్గర పడ్డాక కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్వీట్ చల్లారాక ఇంకా కొంచెం గట్టి పడుతుంది. beetroot halwa రెడీ అయిపోయింది. మనకు కావాల్సినప్పుడు సర్వ్ చేసుకొని తినేయడమే. ట్రస్ట్ మీ అండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మా ఇంట్లోనే నలుగురు బీట్రూట్ అస్సలు తినరు, అలాంటిది వాళ్ళు తిని మళ్ళీ కావాలి అని అడిగి మరీ చేయించుకొని తిన్నారు. అంత బాగుంటుంది టేస్ట్. video నచ్చితే please like, share and subscribe.